కాలుష్య రహిత సమాజం ఆవిర్భవించాలంటే ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం విరివిగా పెరగాలని గుంటూరు డీసీటీ ఎస్కే కార్యం తెలిపారు బజాజ్ ఆటో లిమిటెడ్ రెండు నూతన మోడల్స్ కార్గో ప్యాసింజర్ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ ని లాంచ్ చేయడం అభినందనీయమని తెలిపారు అలాగే సర్వా బజాజ్ సంస్థ నూతన సర్వీస్ సెంటరును ప్రారంభించిందని చెప్పారు. పనూరు రోడ్డులో సర్వా బజాజ్ సర్వీస్ సెంటర్ ప్రారంభోత్సవం గురువారం ఘనంగా జరిగింది. అదే విధంగా బజాజ్ ఆటో లిమిటెడ్ ఆధ్వర్యంలో రెండు నూతన మోడల్స్ లాంచ్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో డీటీసీ ఎస్కే కరీం, బజాజ్ ఆటో లిమిటెడ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాకేష్ శర్మ, డివిజనల్ సేల్స్ మేనేజర్ ఆర్ కేసవమూర్తి ఆర్ కార్తికేయన్ వి చంద్రశేఖర్ ప్రసాద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్లే సొంత వాహనంగా ఆటోను వినియోగించుకోవాలని తెలిపారు సర్వీసింగ్ విషయంలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తామని వివరించారు కొన్నూరు రోడ్లో కంపెనీ నాన్స్ ప్రకారం అప్గ్రేడెడ్ వర్షన్ వర్క్ షాప్ అండ్ షోరూమ్ ఇక్కడ నూతనంగా ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నాం దీంతోపాటే మేము ఈవీ వెహికల్స్ కూడా లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంది మాకు బజాజ్ ఆటో లిమిటెడ్ త్రీ వీలర్లో హయ్యెస్ట్ మార్కెట్ షేర్ గుంటూరు జిల్లా ఆంధ్రాలో కూడా ఎక్కువగా ఉంది ఎనభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నది అర్బన్ ఏరియాలు అంటే గుంటూరు సిటీ లాంటి దాంట్లో మా మార్కెట్ షేర్ హండ్రెడ్ పర్సెంట్ వంద బళ్ళు అంతే వంద బళ్ళు బజాజ్ ఆటోనే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు బళ్ళు మన గుంటూరు టౌన్లో ఉన్నాయి వీటన్నిటికీ నూతనంగా కంపెనీ అప్గ్రడేషన్ సర్వీస్ నామ్స్ ప్రకారం కొత్త సర్వీస్ స్టేషన్ పెట్టి నామ్స్ అన్ని మార్చి టెక్నీషియన్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు నూతనంగా ఇక్కడ కొత్త షోరూమ్ ప్రారంభోత్సవం చేస్తున్నాం ఈరోజు మాతో పాటు చేసిన వాళ్ళు బజాజ్ ఆర్ ఓటీ మొత్తం ఉంది మా ఆర్ఎమ్ కేశవమూర్తి గారు కార్తీక్ గారు అండ్ మా సర్వీస్ సారెం చంద్రశేఖర్ గారు ఏఎస్ఎంస్ వీళ్ళంత సహకారంతో మా స్టాఫ్ సహకారంతో విత్ ఇన్ ద టైం ఇది ముగించి ఈ రోజు నుంచి పబ్లిక్కి కస్టమర్స్కి వీలుగా ఉండేటట్టు కస్టమర్స్ ఈ ఫెసిలిటీని వాడుకోవాలి మా వర్క్స్ మేనేజర్ మా టెక్నీషియన్స్ అందరూ కూడా రెడీగా మేము ఈ బ్రాంచ్ పెడతానికి కారణం ఎక్స్క్లూజివ్గా ఈవీ వెహికల్స్కి ఎవరు ఇంతవరకు వర్క్ షాప్ పెట్టాలి సపరేట్గా ఎవరు పెట్టినా షోరూమ్ పెట్టారు షోరూమ్ పెడతారు నాలుగు బయళ్ళలు అమ్ముకుంటారు షోరూమ్ తీసేస్తారు కానీ మేము బజాజ్ నుంచి ఫస్ట్ టైము ఎక్స్క్లూజివ్గా ఈవి ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఎక్స్క్లూజివ్ వర్క్ షాప్ ఇవ్వడం జరిగింది అది కాక ప్రతి ఇరవై కిలోమీటర్ రేడియస్లో మా వర్క్ షాప్ ఉంటుంది మీరు ఎటైనా వెళ్ళండి మాకు పది బ్రాంచ్లు ఉన్నాయి తెనాలి తెనాలి రేపల్లె పిడుగురాళ్ళ బాపట్ల మంగళగిరి ఎటు వెళ్ళినా కస్టమర్కి అందుబాటులో మేము మా సర్వీస్ ఉంటుంది మేము వెహికల్ అమ్మటమే కాదు కస్టమర్కి ఎన్ పాయింట్ సర్వీస్ ఇచ్చడంలో ముందు ఉంటాం మేము అలాగే ప్రతి చోట ప్రతి ఏరియాలో క్వాలిఫైడ్ మె నైపుణ్యం గల మెకానికల్ ఉన్నారు స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంది ప్రతిదీ కూడా కస్టమర్లకి ఏర్పాటు చేస్తున్నాం ఈ ఈ వర్క్షాప్ పెడతానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మేము ఈవీకి ఎలక్ట్రిక్ వెహికల్స్కి అన్ని అన్ని వెహికల్తో కలిపి చేయకుండా